హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో మన అందరికీ ఎంతో ఇష్టమైన మందార మొక్క గురించి. మా గార్డెన్లో ఉన్న రంగురంగుల మందార పువ్వులు చూడండి, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. చాలా పెద్ద సైజులో పూసాయి. ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వర్షాకాలంలో మందార పువ్వులు చాలా బాగా పూస్తాయండి. ఈ సమయంలో మనం మొక్కకు మంచి ఫెర్టిలైజర్స్ ఇచ్చి బూస్టప్ ఇచ్చామంటే చక్కగా ఇలా పెద్ద సైజులో పువ్వులు పూస్తుంది. ఫెర్టిలైజర్స్ అంటే బయట నుండి ఏమీ కొనాల్సిన అవసరం లేదండి. వంటింట్లో దొరికే వాటితోనే మంచి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ తయారు చేసి మొక్కకు ఇవ్వచ్చు. ఈ వీడియోలో రెండు మంచి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ చూపించబోతున్నాను. ఒకటి లిక్విడ్ ద్రవ రూపంలో, మరొకటి సాలిడ్ ఘన రూపంలో. ఆ రెండు ఫెర్టిలైజర్స్లో మీరు ఏదో ఒకటి మీ మందార మొక్కలకి ఇవ్వచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. చాలామంది ఇంట్లో నర్సరీ నుండి మందార మొక్కలు తెచ్చుకుని కుండీలో వేశాక ఎన్ని రోజులు గడిచినా వేసిన మొక్క వేసినట్టే ఉంటుంది, ఎటువంటి ఎదుగుదల ఉండదు. మరికొందరింట్లో లీఫీ గ్రోత్ బాగా వస్తుంది, కానీ మొగ్గలు రావు, పువ్వులు అస్సలు పూయదు. ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఏం చేయాలంటే, మీ మందారం మొక్క బాగా ఎదగాలంటే వర్షపు నీరు బాగా అవసరం. వర్షాకాలంలో మొక్క ఎదుగుదల చాలా బాగుంటుంది. వర్షం పడినప్పుడు ఖచ్చితంగా మొక్కను వర్షంలో పెట్టండి. కొత్త చిగుర్లు కొమ్మలు బాగా వస్తాయి. వర్షంలో పెట్టే ముందు కుండీ డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. వర్షపు నీరు కుండీలో నిలవ ఉండకుండా కుండీ డ్రైనేజ్ హోల్స్ నుండి వెళ్ళిపోవాలి. లేకపోతే ఓవర్ వాటరింగ్ వల్ల మొక్క వేర్లు పాడవుతాయి. ఇంకొక టిప్ ఏంటంటే, మందారం మొక్కకు కుండీలో ఉన్న మట్టిని అప్పుడప్పుడు లూజ్ చేయాలి. గార్డెనింగ్ టూల్ తీసుకొని గుల్లగుల్లగా చేయండి. మీకు సమయం దొరికినప్పుడు 15 రోజులకో 20 రోజులకో ఒకసారి ఇలా టిల్లింగ్ చేయాలి. అస్తమానం అవసరం లేదు, 15 రోజులకు ఒకసారి చేయండి చాలు. మందార మొక్కను రీపోటింగ్ చేయాలనుకున్నా లేదా కుండీలో ఉండే మట్టిని చేంజ్ చేసి మంచి కంపోస్ట్ యాడ్ చేసి మళ్ళీ రీపోటింగ్ చేయాలన్నా ఈ వర్షాకాలం సరైన సమయం అండి. రీపోటింగ్ చేసేటప్పుడు మొక్క వేర్లకు డ్యామేజ్ అవ్వకుండా జాగ్రత్తగా చేయండి. మా మందార పువ్వులు ఎలా ఉన్నాయండి? మీకు నచ్చాయా? ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇంకొక విషయం, గడ్డి గులాబీలు, పోర్చులాకా, టేబుల్ రోజెస్, మాస్ రోజ్ అంటారు కదా, అవి నా దగ్గర 18 కలర్స్ ఉన్నాయి. వాటి సేల్ నడుస్తుంది. ఎవరికైనా టేబుల్ రోజెస్ కావాలి అంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. నాకు మెసేజ్ చేస్తే కేటలాగ్ పిక్స్ పెడతాను, కాస్ట్ కూడా చెప్తాను. షార్ట్ వీడియోస్లో నా దగ్గర ఉన్న టేబుల్ రోజెస్ కలర్స్ అన్నీ చూపించాను, కావాలంటే చూడండి. ఇప్పుడు మందారం మొక్కకు ఇవ్వాల్సిన న్యాచురల్ హోమ్ మేడ్ ఫెర్టిలైజర్స్ రెండు చూపిస్తా అన్నా కదా, అవి ఏంటో తెలుసుకుందాం. నేను చెప్పే ఫెర్టిలైజర్స్ ఇచ్చారంటే మొక్క ఎదుగుదల బాగుంటుంది, అలానే మొగ్గలు వచ్చి పువ్వులు ఇలా చక్కగా పూస్తుంది. ఎటువంటి ఖర్చు లేని ఎరువులు చూపిస్తానండి, free of cost. First liquid fertilizer చూద్దాం. ఆర్గానిక్ లిక్విడ్ ఫెర్టిలైజర్ తయారు చేసుకుందాం.
చాలా సులభం. మనం రోజు బియ్యం కడుగుతాం కదా, ఆ బియ్యం కడుగు పాడేయకుండా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. 2 రోజులది, నిన్న ఈ రోజుది. అలాగే ఇందులో నిన్న 2 అరటిపండు తొక్కలను కూడా వేశాను. 2 రోజులకు మించి ఎక్కువ నిలువ ఉంచకండి. అరటి తొక్కల్లో అధిక శాతంలో పొటాషియం ఉంటుంది. పువ్వులు బాగా పూయడానికి, పెద్ద సైజులో పూయడానికి పొటాషియం బాగా ఉపయోగపడుతుంది. ఇంకా బనానా పీల్స్లో ఫాస్ఫరస్, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ కూడా ఉంటాయి. ఫాస్ఫరస్ పువ్వులు పూయడానికి, రూట్ సిస్టమ్ స్ట్రాంగ్గా పెరగడానికి యూజ్ అవుతుంది. కాల్షియం అయితే మొక్క వేరు భాగం బలంగా పెరగడానికి హెల్ప్ అవుతుంది మరియు సాయిల్లో ఆక్సిజన్ని కూడా పెంచుతుంది. మెగ్నీషియం అయితే ఫోటోసింథసిస్ ప్రాసెస్ బాగా జరిగేలా చేస్తుంది. బియ్యం కడిగిన నీళ్ళల్లో అయితే అమైనో యాసిడ్స్, ఎంజైమ్స్, విటమిన్స్ చాలా ఉంటాయి. మొక్క ఎదుగుదల పెంచడానికి రైస్ వాటర్ హెల్ప్ అవుతుంది. మట్టిని సారవంతంగా చేస్తుంది. సాయిల్ కండిషనర్గా ఉపయోగపడుతుంది. ఈ రైస్ వాటర్ని మీరు ఫోలియర్ స్ప్రేగా మొక్క ఆకుల మీద కూడా స్ప్రే చేయొచ్చు. ఆకులు ఆరోగ్యంగా, పచ్చగా, హెల్తీగా ఉంటాయి. 2 రోజులైంది బియ్యం కడిగిన నీళ్ళల్లో అరటిపండు తొక్కల్ని వేసి, తొక్కలు బయటకు తీసి లిక్విడ్ని కలెక్ట్ చేసుకున్నాం కదా. ఒక్కో మొక్కకు ఈ లిక్విడ్ మీరు అర లీటర్ వరకు ఇవ్వచ్చండి. ఇచ్చే ముందు ఇలా మట్టిని లూజ్ చేసి అప్పుడు ఈ బియ్యం కడుగు ఇవ్వండి. ఇలా మీరు వారానికి ఒకసారి ఈ ఎరువును మొక్కలకి ఇవ్వచ్చు. చూసారు కదా ఎంత సింపులో. అసలు మనకు పెద్ద పని ఉండదు. చాలా ఈజీగా మంచి న్యాచురల్ organic fertilizer మొక్కలకి ఇచ్చేసాం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. ఇప్పుడు రెండవ fertilizer సాలిడ్ ఘన రూపంలో తయారు చేద్దాం. ఇది కూడా ఇంట్లో దొరికే వాటితోనే చేస్తాం. ఫస్ట్ కొన్ని ఆనియన్ పీల్స్, ఉల్లిపాయ తొక్కల్ని పొడి చేసి తీసుకోండి. క్వాంటిటీ ఇంత అంతా అని ఏమీ లేదు. ఒక 2 స్పూన్ల వరకు ఆనియన్ పీల్ పౌడర్ని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఆనియన్ పీల్స్లో కూడా పొటాషియం ఎక్కువ ఉంటుంది. ఇంకా కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్ కూడా ఉంటాయి. తరువాత ఇది ఎగ్షెల్ పౌడర్ అండి. కోడిగుడ్డు పెంకులు పొడి చేసి తీసుకున్నాను. మనం రోజు ఇంట్లో ఎగ్స్ వాడతాం కదా, ఆ పెంకులు పాడేయకుండా కలెక్ట్ చేసి పొడి చేసి తీసుకోండి. ఎగ్షెల్స్లో మెయిన్గా కాల్షియం కార్బోనేట్ ఉంటుంది. ఇది మొక్కలో కణాలను బలంగా చేస్తుంది, అంటే ప్లాంట్ సెల్స్ని స్ట్రెంగ్తన్ చేస్తుందన్నమాట. ఇంకా ఇందులో పొటాషియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం కూడా ఉంటాయి. ఇది కూడా 2 చెంచాలు తీసుకున్నాను. తర్వాత బనానా పీల్ పౌడర్, అరటి తొక్కలు 2 రోజులు ఎండలో ఎండబెట్టి ఇలా పౌడర్ లాగా చేసి తీసుకున్నాను. బనానా పీల్స్ వల్ల మొక్కలకు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఇందాక చెప్పుకున్నాం కదా. ఆఖరిగా ఒక 2 చెంచాలు టీ పౌడర్ కలుపుకోండి. టీ పొడి ఫ్రెష్ అయినా పర్వాలేదు, టీ చేశాక వచ్చిన యూజ్డ్ టీ పౌడర్ అయినా పర్వాలేదు. వాడేసిన టీ పొడి అయితే వాష్ చేసి శుభ్రంగా అప్పుడు వాడాలి. ఎందుకంటే టీ చేసేటప్పుడు షుగర్ వేస్తాం కదా, అది పోవాలి. అందుకే కడిగి ఒకరోజు ఎండలో ఎండబెట్టి తీసుకోండి. నేను ఫ్రెష్ టీ పౌడర్ తీసుకుంటున్నాను.
ఇంకా మీరు కావాలంటే నారింజ తొక్కలు పొడి చేసి అది కూడా తీసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర లేదు, అందుకే చూపించడం లేదు. ఇవన్నీ బాగా కలుపుకుందాం. అన్నీ రెండు రెండు చెంచాలు తీసుకున్నాం కదా, అన్నీ కూడా మన ఇంట్లో దొరికేవే, బయట పాడేయకుండా మొక్కలకు ఉపయోగిస్తున్నాం. ఇప్పుడు సాయిల్ లూజ్ చేసి ఈ మిక్స్డ్ న్యాచురల్ ఫెర్టిలైజర్ని ఒక 4 చెంచాలు మొక్కకు వేస్తున్నాను. 12 ఇంచుల కుండీ కాబట్టి ఎక్కువ వేయాలి. అన్నీ సహజమైన ఎరువులు కాబట్టి మొక్కలకు ఉపయోగమే తప్ప ఎటువంటి హాని ఉండదు. 10 ఇంచుల కుండీ అయితే 3 చెంచాలు 15 రోజులకు ఒకసారి ఇవ్వండి. ఇందులో ఆనియన్ పీల్ పౌడర్ ఉంది కదా, ఉల్లిపాయ, ఆ ఘాటుకు పురుగులు కీటకాలు కూడా రావు. ఆఖరిగా వాటరింగ్ చేయండి. నేను చూపించిన 2 ఫెర్టిలైజర్స్లో ఏదో ఒకటి ఇవ్వండి, సాలిడ్ are liquid మీ ఇష్టం. మీరు కావాలంటే ఒక వారం లిక్విడ్ fertilizer ఇచ్చి తర్వాతి వారం సాలిడ్ fertilizer ఇవ్వండి. అలా ఆల్టర్నేట్గా ఇస్తే మందార పువ్వులు ఇలా పెద్ద సైజులో పూస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మందార మొక్కకు ప్రూనింగ్ కూడా చేయొచ్చు. బాగా పొడవుగా పెరిగిన కొమ్మలను కట్ చేస్తే పక్కన ఇంకొన్ని కొత్త కొమ్మలు వచ్చి మొక్క గుబురుగా తయారవుతుంది. మొగ్గలు పువ్వులు బాగా ఎక్కువ వస్తాయి. మందార మొక్కల్లో ఎక్కువగా మీలీ బగ్స్, పిండి నల్లి పడుతుంది కదా, దానికి ఒక మంచి న్యాచురల్ ఇన్సెక్టిసైడ్ అండ్ ఫంగిసైడ్ చెప్తాను. పిండి నల్లితో పాటు చీమలు కూడా పడుతూ ఉంటాయి మందార మొక్కకు. అలా పట్టినప్పుడు వుడ్ డాష్, ఇది బూడిదండి, చెక్కలు కాల్చిన తర్వాత వచ్చిన బూడిద. కేవలం వుడ్ డాష్ మాత్రమే వాడాలి, బొగ్గుతో వచ్చిన బూడిద వాడకూడదు. ఓన్లీ వుడ్ డాష్ వాడాలి. బూడిదలో పొటాషియం ఉంటుంది. ఇది వాడడం వల్ల మందార మొగ్గలు రాలే సమస్య కూడా తగ్గుతుంది. బూడిద తీసుకుని పిండి నల్లి చీమలు పట్టిన చోట ఇలా చల్లండి. ఆకుల మీద కాండం మీద ఇలా చల్లారంటే సరిపోతుంది. చీమలు వెంటనే పోతాయి ఒక రోజులో. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.